Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వారి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంటుంది. మీరు కొన్ని సవాళ్ళను అయితే ఎదుర్కొంటారు, కొన్ని అవకాశాలను అయితే తీసుకొస్తుంది. శనిగ్రహం మీ రాశిలో సంచరించడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ గురుగ్రహం యొక్క అనుగ్రహం వల్ల కొన్ని సమస్యలు అన్నీ పరిష్కారం అవుతాయి. రాహు కూడా మీ రాశిలో ఉండటం వల్ల మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మీరు ఓర్పుతో మరియు వివేకంతో వ్యవహరించాల్సి ఉంటుంది. ఆరోగ్య విషయంలో మీకు జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కీళ్ళ నొప్పులు, కడుపు సంబంధిత సమస్యలు, మానసిక ఒత్తిడి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. ఆహార విషయంలో జాగ్రత్త వహించండి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. మానసిక ఆరోగ్యం కూడా బాగా బా ముఖ్యం. ఒత్తిడికి తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం మరియు విశ్రాంతి పద్ధతి క్రమం తప్పకుండా తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. కుంభరాశి వారి కెరీర్ పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. కొన్నిసార్లు పరిస్థితులు కూడా అనుకూలంగా ఉంటాయి. కానీ మీ కష్టపడే తత్వం, నైపుణ్యంతో మీరు వాటిని అధిగమిస్తారు. సహోద్యోగులతో సత్సంబంధాలు పెరుగుతాయి. అద్భుతమైనటువంటి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా మీకు మధ్యమంగా ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఖర్చులు తగ్గించుకోండి. భవిష్యత్తు కోసం పొదుపు చేయండి. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవటం మంచిది. భవిష్యత్తు కోసం పొదుపు చేయండి. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోండి. ఆకస్మిక ఖర్చులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక ప్రణాళికలు సిద్ధంగా ఉంచుకోండి. కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవ్వచ్చు. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు తలెత్తవచ్చు. సహనం, ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి సంవత్సరం మిశ్రమ ఫలితాలు వస్తాయి. వివాహం చేసుకోలేని వారికి కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. విద్య ఈ సంవత్సరం విద్యపరంగా విద్యార్థులకు కష్టంగా ఉంటుంది. చదువుపై ఏకాగ్రత చాలా అవసరము. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులకు కూడా అద్భుతంగా ఉంటుంది. ఏకాగ్రత మరియు జ్ఞాపక శక్తితో పెంచుకోవడానికి యోగా, ధ్యానం చేయండి. గురువులు, సీనియర్ల యొక్క సహాయ సహకారాలతో ముందడుగు వేస్తారు, ప్రయోజనాలను పొందుతారు. ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగానే ఉంది. కానీ అవి అనుకున్నంత సులువుగా జరగకపోవచ్చు. ప్రయాణాల్లో కూడా కొన్ని ఆటంకాలు, ఆలస్యాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రయాణించే ముందు అన్ని ఏర్పాట్లు సరిగా ఉన్నాయో లేదో చూసుకోండి. కుంభరాశి వారి పరిహారం కోసం శనిదోష నివారణకు పరిహారాలు చేయటం మంచిది. శనివారం నాడు శనిదేవునికి తైలాభిషేకం చేయండి. రాహు యొక్క దుష్ట భావాలను తగ్గించడానికి రాహుగ్రహ శాంతి పూజ చేయించండి. పేదలకు అవసరమైన వారికి సహాయం చేయండి. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. సుఫలితాలు కలుగుతాయి. ఉద్యోగుల మార్పులు మరియు బదిలీలకు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ఒడిదుడుకులు ఎదురవుతాయి. రాజకీయ నాయకులు రాజకీయ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవచ్చు. వ్యవసాయ రంగంలో మిశ్రమ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. సినీ మరియు మీడియా రంగాల వారు ఈ రంగాల వారికి మధ్యస్థ ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా అయితే పురోగతి అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.